స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. పిల్లల, మరొక ఉదయకాల సమయంలో దేవుని నామాన్ని మహింపరచుటకు, దేవుని నామం ధ్యానించుటకు దేవుడు మనకు ఇచ్చిన మహాకృపను బట్టి దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈరోజు వాక్యం కీర్తనలో ముప్పై ఏడవ కీర్తనలో ఇరవై ఏడవ భాగం చదువుకుందాం. వాక్యం ఏం చెప్తుంటే, కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. స్తోత్రం. Depart from evil and do good and dwell for evermore. అంటే ఎప్పటికీ నువ్వు ఉండిపోతావు. కీడు చేయటం మాని మేలు చేయము. అంటే మనిషికి అసలు స్టాండర్డ్స్ అనమాట ఇవి, అంటే హై స్టాండర్డ్స్ ఇవి. మనిషి జీవితానికి, మనిషి క్యారెక్టర్కి హై స్టాండర్డ్స్ ఏంటంటే, మనిషి ఎక్కువ కాలం బ్రతకాలి, ఎక్కువ కాలం స్థిరంగా ఉండాలి. లేకపోతే మరొక మాట చెప్పాలంటే ఎక్కువ ఎక్కువ కాలం ప్రభుత్వం నిలబడాలన్నా, ఎక్కువ కాలం మంచి పేరు నిలబడాలన్నా మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటంటే కీడు చేయటం మాని మేలు చేయాలి. హల్లెలూయా. కీడు చేయటం అని ఎప్పుడైతే మేలు చేస్తామో అప్పుడు ఏంటంటే మనం నిత్యం కూడా నిలుస్తామని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ఏమని రాయబడుతుందంటే, మరియు యెహోవా యందలి భయభక్తుల జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిస్తుంది. ఈవిల్, దుష్టత్వం అంటే ఈవిల్, కీడంటే ఈవిల్, అంటే అపవాది సంబంధమైనటువంటి కార్యాలు, అపవాది సంబంధమైనటువంటి మాటలు, అవేంటండి ఈవిల్ యాక్ట్స్ అనమాట. ఉదయకాల సమయంలో వాక్యం సెలవిస్తుంది. ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో యెహోవా యందు భయభక్తుల జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవు. అంటే ఈవిల్ థింగ్స్ మనం అవాయిడ్ చేయాలి. దేవుని యందు భయభక్తులు ఈవిల్ థింగ్స్ని అవాయిడ్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి జ్ఞానం వచ్చిందంట, వివేకం వచ్చిందంట. స్తోత్రం కలుగుగాక. అలాగే మరొక మాటను చూసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క సన్నిధిలో ప్రియులారా, దేవుని యొక్క నామ మహిమార్థమై వాక్యం చూసుకుంటే పదహారవ అధ్యాయం సామెతల గ్రంథం ఆరో వచనం కనుక మనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది. కృపా సత్యం వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోదురు. దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉంటే నువ్వు చెడుతనం నుండి నువ్వు తొలగిపోతావు, అంటే ఈవిల్ యాక్టివిటీస్ నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు. కాబట్టి ప్రతి మనిషి కూడా దేవుడు అంటే భయం ఉండాలి. ఆ భయం ఎప్పుడైతే ఉంటుందో, భయం ఉన్నప్పుడు మనుషులు ఏం చేస్తారంటే పిల్లరా, దేవుడికి తమ జీవితాలు అప్పగించుకుంటారు. వారు సరైన మార్గాలు నడుస్తారు, సరైనటువంటి పరిస్థితుల మధ్య నివసిస్తూ ఉంటారు. స్తోత్రం కలుగును. కాబట్టి వాక్యం సెలవిస్తున్నట్టుగా కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలిచదని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది. పదహారు పదిహేడు వచనం గమనించినట్లయితే, మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకోండి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. స్తోత్రం కలుగు. హల్లెలూయా. ఏమని రాయబడుతుందంటే, మిమ్మల్ని కడుక్కోండి, శుద్ధి చేసుకోండి, మీ దుష్క్రియలు కనబడకుండా వాటిని తొలగింపుకోండి. అలాగే పదిహేడు వచనం రాయబడుతుంది, కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకోండి. స్తోత్రం కలుగును గాక.
కీడు చేయటం మానండి, మేలు చేయటం నేర్చుకోండి. న్యాయమును జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చుడి, విధురాలి పక్షముగా వాదించుడి. ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటి క్యారెక్టర్స్ అనమాట. చాలా ప్రాముఖ్యమైన క్వాలిటీస్ ఇవి ప్రతి విశ్వాసికి ఉండాలి. ఏమండి, విధవరాలంటే చిన్న చూపు, లేకపోతే తల్లిదండ్రులు లేని అంటే చిన్న చూపు, లేకపోతే మరి మనకు నచ్చిన వాళ్ళకి ఒక న్యాయం, నచ్చిన వాళ్ళకి ఒక న్యాయం, ఎట్లా చేయటం దేవుని యొక్క చిత్తం సంకల్పం కాదు. వాక్యం సెలవిస్తుంది, కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయం తీర్చుడి, విధవరాల పక్షముగా వాదించడం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు వీటిని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ప్రభుపేట మనం చేస్తాను. స్తోత్రం కలుగును. అదే అపోస్తలుడైన పౌలు గారి పత్రికలు రాస్తూ రాస్తూ ఉంటాడు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేను వచనం రాయమని రాయబడుతుందంటే, ఎవడును కీడునకు ప్రతి కీడైనను ఎవరికైనను చేయకుండా చూచుకొనుడి చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు ఒకడును మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకోండి అని చెప్పేసి రాయబడుతుంది. ఏంటంటే ఎవడు కూడా కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండా చూసుకొనుడి, మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకోండి అని వాక్యం సెలవిస్తుంది. ఒక్కోసారి ఎదుటివారు మనకు కీడు చేసేటప్పుడు మనకు బాధ కలుగుద్ది, దుఃఖం కలుగుద్ది. వారు ఖచ్చితంగా వారికి కక్ష కట్టి వారికి ప్రతీకారంగా ఏదో చేయాలనిపిస్తూ ఉంటుంది మనకి. ఎందుకంటే మన మనసులో ఉన్న బాధ, మన కడుపులో ఉన్న బాధ అలా అనిపిస్తూ ఉంటుంది. వాక్యం ఏం చెప్తుంటే అసలు ఆ ఆలోచన రావద్దు, అలా చేయొద్దు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అలా చేయకుండా అలా ఉంటే మంచిది. దాన్ని బట్టి అప్పుడు చేస్తే ఏమవుతుందంటే అప్పుడు ఒకడిని ఒకడు మనుషులందరినీ ఎల్లప్పుడూ కూడా మేలైదాన్ని అనుసరించి నడుచుకోండి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగునాక. ఉదయకాల సమయంలో పిల్లరా, దేవుడు ఈ మాటలను బట్టి మనకు మేలు చేయను గాక. అలాగే మరొక మాట కనుక జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనలో ముప్పై నాలుగవ కీర్తనలో పద్నాలుగవ వచనంలో ఏమని రాయబడుతుంటే, కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతకదాన్ని వెంటాడము. కీడు చేయటం మాని కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతకదాన్ని వెంటాడము. అంటే ఎప్పుడు కూడా కీడు ఎదుటి వారికి హాని చేద్దాం ఆలోచనలో మనం ఎంత ఎంత త్వరగా మానుకుంటే అంత మంచిది. ఎందుకంటే మనం దేవుడు ఎప్పుడు కూడా మనం పరిశుద్ధంగా ఉండాలని, పరిశుద్ధ కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనకి ఎదుటివారు మనం చేసే గాయాలు మర్చిపోలేము. కొన్ని ఎదుటివారు మనల్ని పెట్టే ఇబ్బందులు ఒక్కోసారి వాటిని మర్చిపోలేము. కానీ దేవుణ్ణి ఉన్నామనే విషయాన్ని మనం గుర్తెరిగి దేవుణ్ణి బట్టి అయినా సరే వారిని క్షమించి ఏం చేయాలంటే కీడు చేయటం మానేయాలని వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, కానీ సమాధానాన్ని వెతకదాన్ని వెంటాడాలంట. సమాధానం వెతకదాన్ని వెంటాడాలంట. స్తోత్రం కలిగి హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క వాక్యం విన్న ప్రతి ఒక్కరికి కూడా వాక్యం సెలవిచ్చే మాట, దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యం నిలిచెదవు. ఎప్పుడైతే మనం స్థిరంగా ఉండాలంటే, మన స్టాండర్డ్స్ మరి హైగా ఉండాలనంటే, మన జీవిత విధానం బాగుండాలంటే, అండ్ మన పిల్లల జీవితం బాగుండాలి, మన కుటుంబానికి మనకి మంచి పేరు రావాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే కీడు చేయటం మాని మేలు చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం నిత్యము నిలిచిపోతాం. స్తోత్రం కలుగాక. And dwell for evermore అని ఉందన్నమాట. ఎప్పటికీ నువ్వు నివసిస్తావు, ఎప్పటికి నువ్వు జీవిస్తావు. అటువంటి భాగ్యం దేవుడు మనకి దయచేయను గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుల నీకు వందనాలు. భూమికి ఆకాశానికి హద్దులు వేసిన దేవా, నీ నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడా అనువాడా మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభువా, నీ వాక్యాన్ని ధ్యానించుకుని కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదో నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజముగా నిత్యము నిలిచే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు తండ్రి. మేము మీతో పాటు నిత్యము ఉండాలనంటే, స్థిరపడాలంటే, మీ సన్నిధిలో నిలవాలి అంటే ప్రభువా, మేము కీడు చేయటం మానాలి. అయ్యా, మీ యందు భయభక్తులు కలిగిన వాడు ఎవడో వాడు దుష్టత్వాన్ని విడిచిపెడతాడు అని వాక్యం రాయబడుతుంది. దుష్టత్వం విడిచిపెట్టడమే జ్ఞానం, దుష్టత్వం విడిచిపెట్టడం వివేకం. కాబట్టి జ్ఞానం వివేకం కలిగి కీడు చేయటం మానాలంటే మీ యందు భయం మాకు అవసరం. మా ప్రతి హృదయంలో మీ యందు భయాన్ని పుట్టించండి ప్రభువా. నీ కృపతో నింపి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో వాగ్దాన్ని ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి అందరిని స్థిరపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.